తందూరి పీతల ఫ్రై ఎప్పుడైనా చేశారా? tandooricrab అండి, చాలా టేస్టీగా ఉంది, చాలా ఈజీ కూడా చేసుకోవడం. మన ఛానల్లో చేశాను నేను ఫస్ట్ టైం. తందూరి చికెన్ చేస్తుంటారు, tandooricrab చేశారా? ఒకసారి వీడియోకి నేను చెప్పిన డైరెక్షన్లో చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే కూడా చెప్పండి, ఓకేనా? స్కిప్ చేయొద్దు వీడియో మాత్రం, ఫుల్ వీడియో చూసేయండి. పెద్ద పెద్ద పీతలు రెండు తీసుకున్నాను నేను, శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. అలాగని ముక్కలు చేయలేదు, పైనున్న షెల్ అది తీసేసి ఫుల్ పీత అలాగే ఉంచేసాను అనమాట. మొత్తం అంతా అలాగే ఉంచుకుంటేనే బాగుంటుంది, దీనికి చూడడానికి చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మొత్తం అన్ని పీకేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే బాగోదు. దానికి మసాలా రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి సాల్ట్, ఉప్పు, కారాలు తీసుకోండి, ఓకేనా? నేను తీసుకున్న రెండే రెండు పీతలు తీసుకున్నాను కాబట్టి దానికి one and half teaspoon salt, ఒక వన్ టూ స్పూన్స్ కారం, కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, దీంతో పాటు చిన్న చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకోవాలండి వెల్లుల్లిపాయ ముక్కలు. దీనికి డిఫరెంట్ టేస్ట్ రావడానికి ఇది మెయిన్గా యూస్ అవుతుందన్నమాట మనకి, అందుకోసం అని చెప్పి దీంట్లోనే కొంచెం ఒక హాఫ్ లెమన్, సగం లెమను మొత్తం పిండేసుకొని ఇవన్నీ కలుపుకోవాలి. దీంతో పాటు కొంచెం కొత్తిమీర, కొంచెం ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఆయిల్ వేసుకునేది ఎందుకంటే దానికి పీతలకి బాగా పట్టి మసాలా ఫ్రై చేసేటప్పుడు బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది, దానికోసం అని చెప్పి. మనం ఆయిల్లో ఫ్రై చేయట్లేదు, దీన్ని తందూరి చేయబోతున్నాము, అందుకని ఆయిల్ దీంట్లోనే వేసుకొని పేస్ట్ లాగా ఉండాలి మసాలా. కొంచెం వాటర్ కానీ లేదంటే కొంచెం లెమన్ జ్యూస్ కానీ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. నేను వాటర్ వేసుకున్నాను. మసాలా మంచిగా రెడీ అయిపోయింది కదా, ఇలా పేస్ట్ లాగా ఉండాలి, మరి గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా కూడా ఉండకూడదు అనమాట, పలుచగా ఉండకూడదు. సో ఇలా పేస్ట్ లాగా చేసుకొని మసాలాని పక్కన పెట్టుకోండి. ఆల్రెడీ మనం శుభ్రం చేసుకున్న పీతలు ఉన్నాయి కదా, మనం రెడీ చేసుకున్న మసాలా మొత్తం వీటికి మంచిగా పట్టించేసేయాలి. ఇది మసాలా పెట్టిన వెంటనే మనం ఫ్రై చేస్తే టేస్ట్ బాగోదండి, మీరు ముందే చెప్తున్నాను నేను. ఎందుకంటే పైన చాలా గట్టిగా ఉండే షెల్ ఉంటుంది కదా పీతలకి ఎప్పుడు కూడాను, దానివల్ల ఏంటంటే మసాలా లోపలికి వెళ్ళి మంచి టేస్ట్ రావాలి అంటే కనుక మీరు ఒక కనీసం ఒక టూ త్రీ అవర్స్ అన్నా అవి మంచిగా మ్యారినేట్ అయితేనే బాగుంటుంది. సో మీరు ముందుగానే రెడీ చేసేసుకొని పెట్టుకోండి. నేను సండే మార్నింగ్ తెచ్చి రెడీ చేసేసి ఈవినింగ్ ఫ్రై చేశాను అనమాట పిల్లల కోసం అని చెప్పి. చాలా టేస్టీగా వచ్చినాయండి. మనం రెడీ చేసి పెట్టుకున్నది ఫ్రిడ్జ్లోంచి ఫ్రై చేసడానికి ముందే తీసుకొని కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత ఇలాగ దోశ ప్యాన్ మీద కానీ లేదంటే మీ దగ్గర ఏ దోశ ప్యాన్ ఉంటే ఆ దోశ ప్యాన్ మీద పెట్టుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ముందు ఇవన్నీ మనం ప్యాన్ మీద ఫ్రై చేసుకోవాలి. దీనికి తందూరి ఫ్లేవర్ ఎలా వస్తుంది అంటే దీన్ని మనం ఫ్రై చేసిన తర్వాత మనం తందూరి ఫ్లేవర్ రావడానికి ఒక విషయం చేయాలి, అది కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి లాస్ట్ వరకు, అప్పుడే అర్థమవుతుంది. మీరు ట్రై చేసి టేస్ట్ బాగుందో బాగోలేదో ఒకసారి చెప్పండి నాకు, కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి, మర్చిపోవద్దు. నా వీడియోస్ బాగున్నాయో లేదో కూడా కమెంట్స్ చేసి చెప్పండి.
తందూరి చికెన్ చేసుంటారు, తందూరి మటన్ చేసుంటారు, కానీ తందూరి క్రాబ్ తిన్నారా ఎప్పుడైనా మీరు? మాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. ఇంకా మనకి పెద్ద పెద్ద పీతలు దొరుకుతాయండి మాకు. ఇంకొకసారి పెద్దగా దొరికినప్పుడు కూడా మీకు చూపిస్తాను నేను. మీ మన ఛానల్లో చాలా వెరైటీస్ చేయొచ్చు పీతలతోటి, చాలా వెరైటీస్ చేసి చూపిస్తూ ఉంటాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి, సపోర్ట్ చేయండి ఛానల్కి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు అయితేను. రెండు సైడ్లు పీతలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్యాన్ పక్కకు పెట్టేసుకోండి. మన దగ్గర మంచిగా బొగ్గులు దొరుకుతాయండి, బయట ఎక్కడైనా దొరకవచ్చు మనకి. మీకు దొరికితే అవైలబుల్గా ఉంటే బొగ్గులు తీసుకొని అవి పొయ్యి మీద పెట్టుకొని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. వాటి మన గ్యాస్ ఫైర్ మీద కాకుండా ఈ బొగ్గుల ద్వారా వచ్చే మంట, ఆ స్మెల్ వస్తుంది, బొగ్గుల నుంచి ఒక స్మెల్ వస్తుంది కదా, దాని ద్వారానే మనకి తందూరి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో అందుకనే మనకు మెయిన్గా ఏంటంటే బొగ్గులు అనేది పెట్టుకోవాలి. ఇలా మనం బొగ్గుల మీద ఫ్రై చేయడం వల్ల ఏమవుతుందంటే మంచి తందూరి ఫ్లేవర్ వస్తుంది దీనికి. దీని మీద ఆయిల్ అది ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలాలో ఆయిల్ వేసాం కాబట్టి. మనం ఫ్రై చేసేటప్పుడు ఏమంటే కొంచెం అన్నిటికీ కాళ్ళకి పీతలకి మొత్తం నాలుగు పక్కలకి మంట తగిలేలాగా కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉండండి. సరి మంట మొత్తం తగలాలన్నమాట మంట, అప్పుడే లోపల షెల్ నుంచి లోపలికి వెళ్ళి కుక్ అవుతుంది. కొంచెం పీత కలర్ మారింది చూసారా, అలా మారిందంటే మనకి ఫ్రై అయిపోయిందని అర్థం. మనం కలుపుకున్న మసాలా కొంచెం ఉంది, అది కూడా కొంచెం కొంచెం వేసుకోండి ఉంటే, లేకపోతే ప్రాబ్లం లేదు, దాంతోనే ఫ్రై అయిపోతాయి. మన వేడి వేడి తందూరి క్రాబ్ రెడీ అయిపోయింది. తందూరి పీతలు చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Please like, share and subscribe my channel. Thanks for watching. ఎలా అనిపించింది నేను చేసిన రెసిపీ? నేను చెప్పిన డైరెక్షన్లో ట్రై చేయండి.